రాజ్యాంగ నిర్మాత ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మునిమనవడు రాజరత్న అశోక్ నవంబర్ ఎనిమిదవ తేదీన కాపవరం బౌద్ధ క్షేత్రంలో జరగనున్న బౌద్ధ మహోత్సవంలో ముఖ్య అతిథిగా హాజరవుతున్నారని O N G C Rajahmundry asset retired manager D M R Shekhar తెలిపారు. శనివారం నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట ఉన్న అంబేద్కర్ భవన్లో బౌద్ధ మహోత్సవం కరపత్రాన్ని ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డిఎంఆర్ శేఖర్ మాట్లాడుతూ నవంబర్ ఎనిమిదవ తేదీన కాపవరం బౌద్ధ క్షేత్రం వద్ద జరిగే బౌద్ధ మహోత్సవానికి అంబేద్కర్ నుంచి మునిమనవడు రాజారత్న అశోక్ అంబేద్కర్ ఉత్సవాలకు వస్తున్నందున జిల్లాలోని అన్ని గ్రామాల ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని అంబేద్కర్ మునిమనవుడిని చూడాలని, ఆయన సందేశాన్ని వినాలని కోరారు. ప్రసిద్ధ ప్రబుద్ధ భారత నిర్మాణంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆయన తెలియకోరారు.
అందరికీ జై భీములు. రేపు నవంబర్ ఎనిమిదవ తారీఖున కాపవరం కోరుకొండ బౌద్ధ క్షేత్రంలో బౌద్ధ ఉత్సవాలు జరపడం తలపెట్టడం జరిగింది. దాని సందర్భంగా ఈరోజు ఇక్కడ ఆవిష్కరణ జరగడం జరిగింది. అయితే ప్రజలందరినీ మేము కోరుకునేది ఏంటంటే, ఈ ఉత్సవ కమిటీ తరఫున ప్రతి ఒక్కరూ పిల్లలు, భార్య పిల్లలతో పాటు కుటుంబ సమేతంగా ఈ కోరుకొండ బౌద్ధ క్షేత్రాన్ని సందర్శించుకోవాలని, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గ్రాండ్ సన్ రాజారత్న అంబేద్కర్ వస్తున్నారు కాబట్టి ఈ ఉత్సవాలను జయప్రదం చేసి ప్రతి సంవత్సరం బౌద్ధ ఉత్సవాలు చేసుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాట చెప్పారు మనకి ఆయన, my people will sacrifice everything to spread the Buddhism in India. ఆయన చెప్పిన బాటలో వెళ్ళినట్లయితే ప్రబుద్ధ భారత్ సాధించగలం. ప్రభుత్వ భారత్ సాధించినట్లయితే ప్రతి ఒక్కరికి రాజ్యాంగంలో కల్పించిన స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వంతో పాటు అన్ని హక్కులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఎనిమిదో తారీఖున జరిగే బౌద్ధోత్సవాన్ని ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకుని అందరూ ఈ స్ప్రెడ్ చేసి ప్రతి ఒక్కరు కూడా ఆ ఉత్సవంలో హాజరవ్వాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. Thank you. జై భీమ్. నమో బుద్ధాయ.
నమో బుద్ధాయ అండ్ జై భీమ్ టు అందరూ ఇక్కడికి వచ్చిన బుద్ధిస్టులకి, అంబేద్కరిస్టులకి నా శుభాభివందనలు. ఈరోజు ప్రత్యేకమైన రోజు, ఎందుకంటే భారత సమాజంలో ఈ మధ్య మనం ఎక్కువగా చూస్తుంది మత విద్వేషాలు, కుల విద్వేషాలు, ఇంకా అసమానతలు ప్రతి విషయంలో కూడా మనం రోజు చూస్తూనే ఉన్నాం. ఇది వస్తూ వస్తూ దాసి వెంకటరావు గారి కూతుర్ని కూడా మనం ఒక ఎస్సీని కట్టేసి కొట్టారని లేదా మత ఘర్షణలని ఎన్నో ఎన్నో వింటూ ఉంటాం. వీటన్నిటికి కూడా జవాబు ఆ రోజే మన భామ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎన్నో మతాల్ని, వ్యవస్థల్ని చదివి ఒక బౌద్ధమే భారతదేశానికి సుమార్గం అని చెప్పి చెప్పిన రోజులు మనం మర్చిపోకూడదు.
ఇంకొకటి కులాల పరంగా కాదు కానీ అంబేద్కర్ గారు బాగా నమ్మి ఎవరిని ఆయన ఫాలోయర్స్ని, ఎప్పటికైనా నా ఫాలోయర్స్ ఈ దేశానికి బౌద్ధాన్ని తెచ్చి ఒక మంచి మార్గంలో ఒక పురోగతి పెడతారని, ఎక్కడైతే సమానత ఉంటుందో, ఎక్కడైతే మమతారాగాలు ఉంటాయో, ఎక్కడైతే ప్రతి ఒక్కరికి అవకాశాలు దొరుకుతాయో అటువంటి సమాజాన్ని సృష్టించాలంటే ప్రతి ఒక్క నా ఫాలోయర్స్ ప్రతి ఒక్కరు కూడా బుద్ధిజం నడవాలి, నడిపించాలని చెప్పి కోరుకున్న రోజులు మనం గుర్తు తెచ్చుకోవాలి. నిజంగా నేను వ్యక్తిగతంగా కానివ్వండి లేదా మన సమూహం తరపున కానివ్వండి చెప్పేది నమ్మేది ఏంటంటే ప్రబుద్ధ భారత్ అనేది మన అందరికి కూడా ఒక మంచి మార్గం. ఎన్నో మతాలు మన మతం మీద, మూఢనమ్మకాల మీద, నమ్మకాల మీద మనం కామెంట్ చేయలేము. కానీ బౌద్ధ మార్గం అనేది ఎవరిని విద్వేషించకుండా, కత్తి కటార్లు లేకుండా, యుద్ధాలు లేకుండా, యాజిటేషన్ ఒక మెదడులోనే యాజిటేషన్ చేసి ఆయన తలుచుకునే ఎందుకు జరుగుతుంది, ఇన్ని అసమానతలు ఎందుకున్నాయి, చావు ఏంటి, మన బ్రతికేంటి, ఇవన్నిటి కూడా స్టడీ చేసి ఒక మార్గాన్ని మనం చూపించింది అది ఒక బౌద్ధ మతం. ఈ బౌద్ధ మతాన్ని రాజమండ్రిలో భుజాల మీద వేసుకుని నడిపిస్తున్న వాళ్ళు ఈ ఈ కార్యక్రమానికి కన్వీనర్ మరిబాబ్జీ. ముఖ్యంగా బుద్ధిస్ట్ ఎక్కడున్నా కూడా బుద్ధిస్ట్ సొసైటీ సెక్రటరీ మన బిఎస్ఎన్ఎల్లో పనిచేసిన మా బ్రదర్ సుబ్బారావు గారు, సిహెచ్ సుబ్బారావు గారు, పోతే నయనాల కృష్ణారావు గారు ఎంతో ఆయన త్యాగాలు చేసి ఆయన ఆయన టైంలో ఈ బుద్ధిజానికి, అంబేద్కర్జానికి, పూలేదానికి ఎంతో తోడ్పాటు ఇస్తున్నట్టు నయనాల కృష్ణారావు గారికి, మన రాజ వెంకటరావు గారు, చిరంజీవి గారు, ముఖ్యంగా నవీన్ తమ్ముడు, నేను తమ్ముడు అని పిలుస్తాను ఎందుకంటే.
నా మజ్జిగ పెట్టు. ఆ.